వారు నిరంతరం మన మధ్య ఉంటూ మనలో ఒకరిగా, మన మిత్రుడిగా, మన అన్నగా, మన తోబుట్టుగా, మన జర్నలిస్టుల ఆత్మ బంధువుగా మనతో నిరంతరం కలిసి ఉండేవాడు. ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా వెంకటకృష్ణ మనతో పాటు ముందుండి అన్ని కార్యక్రమాల్లో ఆయన విజయవంత కార్యక్రమాలు చేసేవాడు. అనివార్య కారణంగా గుండె నొప్పి రావటం, ఆయన ఆసుపత్రికి తరలించినప్పటికీ ఆయన మృతి చెందారు. ఈ నెల పన్నెండవ తేదీన చనిపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలు, ఆయన మనతో గడిపినటువంటి క్షణాలు ఎప్పటికీ మరువలేనివి. నిరంతరం మనతో ఉండే ఒక సహచర మిత్రుడిని కోల్పోవటం బాధాకరం. ఆయన చనిపోవటం మన జర్నలిస్టు లోకానికి కూడా తీరని లోటు. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈరోజు KHAMMAM ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో KHAMMAM ప్రెస్ క్లబ్లో సంతాప సభ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మన పెద్దలు కూడా రావాల్సి ఉంది, దారిలో ఉన్నారు. వారిని స్మరించుకుంటూ ఒక రెండు నిమిషాలు వారికి మౌనం పాటించవలసిందిగా జర్నలిస్ట్ మిత్రులందరినీ కోరుతాము. అమర హాయ్ వెంకటకృష్ణ, అమర హాయ్ వెంకటకృష్ణ, అమర హాయ్ వెంకటకృష్ణ. అందరు కూర్చో కూర్చోండి మిత్రులు. వెంకటకృష్ణ మనతో గడిపిన క్షణాలను స్మరించుకుంటూ వారికి నివాళులు పూలమాలలు వేసి వారికి ఘన నివాళులు అర్పించవలసిందిగా ఒక్కొక్కరిని ప్రార్థిస్తూ ఉన్నాం. ముందుగా మన జాతీయ కౌన్సిల్ సభ్యులు విలువైన సాంబశివరావు గారితో ప్రారంభించవలసిందిగా కోరుతాం. హరీష్ భాయ్ రా, రండి. హరీష్ భాయ్ రా, పూలు ఇద్దరు ఒక్కొక్కరు రండి. హరీష్ భాయ్ రండి.
ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి. రైట్ రైట్, ఒక్కొక్కరు రండి రండి. గోపిబాయ్ చక్రవర్తి బంజారా అండ్ జీవన్ భాయ్ ఆర్టీవీ ఆర్టీవీ ఉదయం అన్నదా ఉపేంద్ర అన్న, మందుల ఉపేంద్ర అన్న, మందుల ఉపేంద్ర ఆర్టీ ఉదయం అన్న, ఉదయం అన్న, ఒక్కొక్కరు రండి. వన్ ఆన్లైన్ ఉంది. రండి శేఖర్ భాయ్ రండి, సంతోష్ భాయ్ రండి, పాన్కాల్ అన్న, గణేష్ భాయ్ రండి, ఒక్కొక్కరు రండి. కెరటం లైవ్ పెట్టిండు, తిరుపతి రాండి దా అశోక్ భాయ్ పెంటన్న రాంబాబు రా అశోక్ భాయ్.